ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శుభాకాంక్షలు. ఉగాది అనే మాట యుగానికి వికృతి రూపమైన ఉగం నుంచి పుట్టింది. ఉగస్య ఆదిహి ఉగాది అన్నారు. ఉ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజు కనుక ఉగాది అయ్యింది. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన మొదటి సంవత్సరం ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి మాసం చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. అదే చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి ఉగాది. శ్రీ మహావిష్ణువు మత్స్యరూపుడై వేదాలను అపహరించిన సోమకాసురుణ్ణి వధించి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభదినము ఉగాది. శ్రీరామచంద్రుని పట్టాభిషేకం నిర్ణయించిన శుభముహూర్తము ద్వాపరయుగ అనంతరం కలియుగం మొదలై పర్వదినము. శాలివాహనుడు శౌర్య పరాక్రమాలతో రాజ్యపాలన చేసి యుగకర్తగా శోభించేందుకు నిర్ణయించిన పట్టాభిషేక శుభతిథి కూడా ఇదే. ఉగాది వచ్చిందంటే కోయిలమ్మల కుహూ కుహూ రాగాలు, లేత చిగుళ్ళ సొగసు, మల్లెపూల సౌరభాలు, మావి పూతల మధురిమలతో కనువిందు చేస్తుంది ఈ ఉగాది వసంతం. ఉగాదిలో ముఖ్యమైంది షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి. తీపి, కారం, ఉప్పు, పులుపు, ఒగరు, చేదుల కలయిక. జీవితంలో ఎదురయ్యే సుఖదుఖాలను ఒకే విధంగా స్వీకరించాలన్న విషయాన్ని ఈ ఉగాది బోధపరుస్తుంది. ఉగాది పచ్చడిలోని బెల్లం ఆనందానికి, పచ్చిమిరపకాయ కష్టానికి, వేప పువ్వు విషాదానికి, మామిడి మాధుర్యానికి, చింతపండు ఆరోగ్యానికి, ఉప్పు భయానికి ప్రతీకలుగా చెప్పవచ్చు. ఉగాది రోజున నూనెతో అభ్యంగన స్నానం చేయాలి. ఇది శరీరం మరియు ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతారు. నూతన వస్త్రాలు ధరించాలి. కొత్త సంవత్సరానికి ఆశీర్వాదం కోసం ఆలయాలు సందర్శించాలి. ప్రత్యేక పూజలు చేయాలి. విభిన్న రుచుల ఉగాది పచ్చడి భక్తితో స్వీకరించాలి. ఈ ఉగాది పచ్చడిని సేవించడం ద్వారా కేవలం ఆచారాన్ని మించి అంగీకారం, సమానత్వం, స్థితిస్థాపకత, పెరుగుదల, దృక్పథం మరియు కృతజ్ఞతను పెంపొందించే లోతైన ఆధ్యాత్మిక సాధనంగా కూడా పనిచేస్తుంది. ఉగాది ఒక ఆనందకరమైన పండుగ. శాంతి, సామరస్యం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. మానవులు ముఖ్యమైన క్షణాలను స్మరించుకోవడానికి, సామూహిక ఆనందాన్ని వ్యక్తపరచడానికి, సామాజిక సంబంధాలను బలోపేతం చేయడానికి జరుపుకునే పండుగ ఈ ఉగాది. ఈ వేడుకల్లో మన ఆచారాలు, సంప్రదాయాలు సమాజాన్ని కలిపి ఉంచే భాగస్వామ్య అనుభవాలుగా ఉంటాయి. జన సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశాయ.